సౌరశక్తిని సద్వినియోగం చేసుకుందామంటూ దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పిలుపునిచ్చారు. పెదవేగి మండలం దుగ్గిరాలలో పీఎం సూర్య ఘర్ యోజన పథకంపై గ్రామస్తులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, విద్యుత్ శాఖ అధికారులు, ప్రభుత్వ సిబ్బంది, కూటమి నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు. భావితరాలకు మెరుగైన సహజ వనరులను, కాలుష్యరహిత సమాజాన్ని అందించడంలో ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా భావించి చొరవ చూపాలని, సౌరశక్తిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, అందుకు పీఎం సూర్య ఘర్ యోజన పథకం ప్రతి ఒక్కరికి ఎంతో ఉపయోగంగా నిలుస్తుందని చింతమనేని తెలిపారు. దుగ్గిరాల గ్రామంలో శుక్రవారం ఉదయం విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది ఆధ్వర్యంలో జరిగిన ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం అవగాహన సదస్సులో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సౌరశక్తిని వినియోగించుకొని విద్యుత్ ఉత్పత్తి చేయడం ద్వారా కలిగే లాభాలను, పీఎం సూర్యఘర్ పథకం ద్వారా లభించే సబ్సిడీ, లోన్ తదితర లబ్ధిని విద్యుత్ శాఖ అధికారులు గ్రామస్తులకు వివరించారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ superintendent engineer P Salman Raju, DEKM Ambedkar, Pedavegi ADE Krishnaraju, incharge AE Rambabu, MDO Srinivas, MRO Bhramaramba, గ్రామ సర్పంచ్ గుంజా క్రీస్తుమణి, పెదవేగి మండల పార్టీ అధ్యక్షులు బొప్పన సుధా, బ్యాంక్ అధికారి హనుమంతరాజు సహా పలువురు కూటమి నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అవ్వాలనే ఉద్దేశంతోనే మరి అంటే రాష్ట్రం మొత్తం కూడా సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేయాలనే ఉద్దేశంతో మరి ముఖ్యమంత్రి గారు ఈ 6 నెలల తర్వాత ఈ దుగ్గిరాల విలేజ్ మొత్తం 100% సోలార్ పెట్టుకుంటే కోటి రూపాయలు నజరానా ఇవ్వబడుతుంది. ఇంత గొప్ప అవకాశం ఉన్నదాన్ని మరి మన ముఖ్యమంత్రి గారు ప్రతి విలేజ్ కూడా ఒక మోడల్ సోలార్, not only Duggirala sir నియోజకవర్గంలో ప్రతి విలేజ్ కూడా మరి మోడల్ సోలార్ విలేజ్ అయ్యింది. ఒక్కొక్క విలేజ్ కోటి రూపాయలు నజరానా రావాలని చెప్పి మరి మేము భావిస్తున్నాం. కాబట్టి
ఎంఆర్ఓ గారు, ప్రజాప్రతినిధులు, సోలార్ యూనిట్ లోన్ ఇవ్వటంలో మేము ముందు వరుసలో ఉన్నాం. ఎందుకంటే దీంట్లో ఒక ప్రత్యేకత ఉంది. దీంట్లో 3 రకాల లోన్లు ఉంటాయండి. 7-8 ట్యూబులు మీకు తెలిస్తే మీరు చేసుకోండి, లేదు మీకు ఏ ఊరు అయితే బయట అమ్ముతారో వాళ్ళే హెల్ప్ చేస్తారు. అది ఆన్లైన్లో అప్లై చేస్తే అందులో బ్యాంకులు చూపిస్తాయి, మీ అకౌంట్ ఏ బ్యాంకులో ఉంది ఏందనే వివరాలు కూడా ఉండిద్ది అందులో.
అంటే మనం వాడిన యూనిట్లకి మాత్రమే బిల్లు కట్టాల్సింది ఉంది. కానీ అది కాకుండా కస్టమర్ ఛార్జెస్ అంటే మనం ఒక సర్వీస్ తీసుకున్నందుకు డిపార్ట్మెంట్కి ఒక ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది. అది మీరు అస్సలు జీరో యూనిట్లు.
నిన్నటి వరకు కూడా ఇది రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి 1150 రూపాయలు ఫీజు ఉండేది. అది కూడా ఈరోజు మనకి లేదు. మీరు ఒక్క రూపాయి బిళ్ళ కూడా పెట్టక్కర్లేదు. అట్లా అని కరెంటు బిల్లు ఫ్రీ అవుతుంది ఇది పెడతాం వలన కూడా చెప్పను నేను.
మన చన్నీళ్ళు లాగా, వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా మనకి కొంత అవగాహన వస్తుంది, ఉపయోగపడుద్ది. బ్యాంకు వారు షరతు లేకుండా 3 కిలోవాట్ వరకు కూడా, 3 కిలోవాట్ కదండి, మనకి అప్పు ఇస్తున్నారు. అంటే మన తలకాయకి మనకున్న సర్వీస్ని నమ్మి మనకు వాళ్ళు ఏ ఆస్తులు పాస్తులు అడక్కోకుండా మనకి ఉండేటువంటి కరెంటు బిల్లే గ్యారంటార్ కింద పెట్టుకుని, ఎలాగూ ఈ కరెంటు ఉత్పత్తి అవుద్ది కాబట్టి ఉత్పత్తి అయినప్పుడు ఆటోమేటిక్గా మా అప్పు దాంట్లోనే రికవర్ అవుద్దనే ఉద్దేశంతో వాళ్ళు మనకు అప్పిస్తున్నారు. మరి ఇది ఉపయోగపడే విషయం కాదు. కానీ అత్తమానం పోయి మీకు ఫోన్ చేసి ఆర్డర్ రాక సమాధానం చెప్పక చూద్దాంలే అని ఇలాంటి పరిస్థితి అనేది ఎదురుపడకుండా ఉండే విధంగా మీరు కొద్దిగా సహకరించాలి. ఎందుకంటే ఒక మోడల్ విలేజ్గా మరి నా ఊరిని నేను పెట్టినప్పుడు వాళ్ళు కూడా బోలంత ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ప్రతి పెంకుటిల్లుకి, ప్రతి షెడ్కి, ప్రతి బిల్డింగ్ని దీంట్లో కవర్ చేస్తాం. రాజకీయాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎవరైతే కన్జ్యూమర్ ఉన్నాడో ప్రతి కన్జ్యూమర్కి కూడా ఈ సోలార్ ప్యానల్ వేపించి వాళ్ళకి విద్యుత్తులో ఆదా అయ్యే విధంగా, దాంతోపాటు మనం సోలారు ఇంత ప్రభుత్వం ఎందుకు ఖర్చు పెడుతుంది సోలార్ మీద అనేది కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. సోలార్ మీద అయ్యే కరెంటు కంటే ఈనాడు వాటర్ వల్ల కానీ, లేదంటే బొగ్గు వల్ల కానీ, ఇతర దాని వల్ల సహజ వాయువుల వల్ల వచ్చే దాని వల్ల కానీ అయ్యేటువంటి యూనిట్ యొక్క కాస్టు పెరుగుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది.
ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరి ఇంకెవరు అదృష్టవంతులు?
నెల నెలా తేలిగ్గా కట్టే స్కీమ్లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి.
లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి.
ఫస్ట్ స్కీమ్లో 75 మంది సభ్యులతో విజయదశమి రోజున మొదటి నెల లక్కీ డ్రా, నవంబర్ 10వ తేదీన రెండవ నెల లక్కీ డ్రా విజయవంతం చేసిన ప్రతి ఒక్క సభ్యునికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కస్టమర్లు, స్నేహితులు, శ్రేయోభిలాషుల కోరిక మేరకు కేవలం 25 మంది సభ్యులతో రెండవ స్కీమ్ ప్రారంభించడం జరిగింది. రెండవ స్కీమ్లో మొదటి లక్కీ డ్రా ఈ నెలలో తీయబడును.
ఆలస్యం చేయకుండా రెండవ స్కీమ్లో చేరి లక్కీ డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులవ్వండి.
25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల విలువగల Duplex house with furniture.
ఒకరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్.
ఒకరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్.
నలుగురికి 36 లక్షల విలువ గల 1250 చదరపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లో ఫ్లాట్.
ఒకరికి 35 లక్షల విలువ గల ఓపెన్ ప్లాట్ మరియు 17 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం.
పథకం యొక్క లాభాలు: ప్రతి నెలా లక్కీ డ్రా తీయబడును.
లక్కీ డ్రాలో ప్రాపర్టీ పొందినవారు తరువాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK అపార్ట్మెంట్లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు.
ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు.
కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరాలకు 9505288786.